వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న ఫస్ట్ 20 మెంబర్స్కి, ఎవరైతే 20 మెంబర్స్ చేసుకుంటారో వాళ్ళల్లో ఒక్కళ్ళకి కంపల్సరీ కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అనేది ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తానండి. గివ్ అవే ఉంది, మర్చిపోకండి. గివ్ అవే ఉంది కాబట్టి 20 లైక్స్ చాలండి. ఓన్లీ 20 లైక్స్ వచ్చినా ఈ వీడియోకి 20 లైక్స్ వస్తే కంపల్సరీగా కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అనేది ఫ్రీ షిప్పింగ్లో ఇస్తాను. ఓకేనా? ఫ్రీ గివ్ అవే కింద. Hi friends, good morning. Today video వచ్చేసి స్పేస్ సిల్క్ శారీస్ అండి. ఓన్లీ 2 శారీస్ మాత్రం ఉన్నాయండి. మొత్తం టోటల్గా సోల్డ్ అవుట్ అయిపోయాయి. 2 శారీస్ కూడా చాలా బాగున్నాయి. అదొక వైట్ శారీస్ ఉందండి. ఇది వచ్చేసి blue shade and copper gold shade లాగా ఉందండి. బ్లూ అండ్ గోల్డ్ షేడ్లో ఉంది. క్లాత్ వచ్చేసి ప్యూర్ ఇలాంటి ఇదిగోండి బ్లూ కలర్ కనిపిస్తుంది కదా, ప్యూర్ స్పేస్ సిల్క్ శారీస్ 2 కట్ ఉంటుందండి. 2 కట్ శారీస్ అంటే మనకి 6 to 7 meters ఉంది శారీ వచ్చేసి. ఓన్లీ శారీ దీంట్లో బ్లౌజ్ కూడా తీసుకోవచ్చు, లేదా టోటల్ శారీకి యూజ్ చేసుకోవచ్చు, లేదా మీరు లాంగ్ గౌన్ కానీ అలా ఏదన్నా కన్వర్ట్ చేసుకోవచ్చు. కస్టమైజేషన్ కూడా యూజ్ అవుతుంది. శారీ కూడా కావాలంటే శారీ పర్పస్ కన్నా తీసుకోండి, మీ ఇష్టం. మొత్తం టోటల్గా సోల్డ్ అవుట్ అయిపోయాయండి. 50 పీసెస్ తీసుకొచ్చాను, 2 పీసెస్ మాత్రం ఉన్నాయి. వీటితో పాటు మీకు కావాలంటే మంచిగా పేరప్ చేసేసుకొని కంప్యూటర్ వర్క్స్ అండి, మన మిషన్పై వేసిన సింగిల్ హెడ్ మిషన్పై వేసిన బ్లౌజెస్ ఉన్నాయి. పేరప్ చేసుకొని మీరు తీసుకోవచ్చు. ఫస్ట్ అయితే కాంబినేషన్స్ చూపిస్తాను చూడండి. కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ఇదిగోండి, వైట్ శారీకి ఈ ఆరెంజ్ కలర్ బ్లౌజ్ అనేది మీరు పేరప్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంది కాంబినేషన్ అనేది. చూడండి ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి దీనికి ఇది బ్లూ శారీ కాబట్టి బ్లూ కలర్ అనేది వచ్చింది. కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది చూడండి. బ్లౌజ్ చాలా బాగుంది. మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. కావాలనుకున్న వాళ్ళు కాంబోగా తీసుకోండి, లేదా సింగిల్ అయినా తీసుకోండి. సింగిల్ తీసుకుంటే మాత్రం 400 ప్లస్ షిప్పింగ్ పడుతుందండి, 50 రూపీస్. మీరు రెండు కలిపి తీసుకుంటే కనుక ఈ బ్లౌజ్ వచ్చేసి రెండు కలిపేసి మీకు 800 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. మీరు ఓన్లీ బ్లౌజ్ తీసుకోవాలన్నా తీసుకోండి, కానీ 400 ప్లస్ 50 షిప్పింగ్ పడుతుందండి. రెండు తీసుకుంటే మీకు 100 అనేది లెస్ అయిపోతుంది. 800లో ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. చూడండి కాంబినేషన్ ఎంత బాగుందో. ఇలా పెట్టి చూడండి, ఇలా వస్తుంది శారీ. మనం ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకొని శారీ కట్టుకుంటే సూపర్గా ఉంటుందండి. హైనెక్ ఇచ్చాను చూడండి, మంచి డిజైన్ చేశాను. హైనెక్ ప్యాటర్న్ ఇది. అలా అని ఫ్రంట్ అనేది నార్మల్ వచ్చింది చూడండి, నార్మల్ కట్ ఇచ్చేసాను. ఇదిగోండి ఇలా వస్తుంది ఫ్రంట్ పార్ట్. నార్మల్ బ్లౌజ్ ఎలాగైతే మనం స్టిచ్ చేసుకుంటామో అలా చేసుకోవచ్చు. చూడండి వర్క్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. హ్యాండ్ పార్ట్ వచ్చేసి ఇలా ఇచ్చాను.
ఇది చూడండి, హ్యాండ్ పార్ట్ ఇలా వస్తుంది. దీనికి మనం ఈ బ్లౌజ్ పేరప్ చేసుకుంటే హైలైట్గా ఉంటుందండి. చూడండి, ఇలా వస్తుంది మనకి. నెక్స్ట్ ఇది కూడా అంతే, మనకి వైట్ ఉంది కాబట్టి వైట్కి ఆరెంజ్ అనేది నేను పేరప్ చేశాను. మీకు నచ్చితే వైట్కి ఆరెంజ్ కలిపి తీసుకోండి, లేదా మీరు ఏదైనా డ్రెస్సెస్ స్టిచ్ చేసుకుంటా అనుకుంటే నార్మల్గా శారీ ఒకటి తీసేసుకోండి. మీకు నచ్చితేనే బ్లౌజ్తో పాటు తీసుకోండి. ఇదిగోండి, బ్లౌజ్కి ఇలా హైనెక్ ప్యాటర్న్లో ఆరెంజ్ కలర్ పైన ఇంక్ బ్లూ కలర్ అనేది డార్క్ ఇంక్ బ్లూ కలర్తో ఫ్లవర్స్ వేసేసాను. ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంటుంది. నీట్ ఫినిషింగ్ అండి. ఇది మన మిషన్ పై వేసినాయి కాబట్టి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు ఈ ఆరెంజ్తో పేరప్ చేసుకోండి. ఇంకో బ్లౌజ్ కూడా చూపిస్తాను, మీకు నచ్చితే దాంతో అయినా పేరప్ చేసుకోండి. అది హైనెక్ వద్దు అనుకున్న వాళ్ళైతే ఇప్పుడు చూడండి, దీనికి ఇది పేరప్ చేశాను కదా. హైనెక్ వద్దు మాకు, మేము నార్మల్ నెక్కే తొడుగుతాము అనుకునే వాళ్ళకైతే మంచి ఆఫర్. ఇంకోటి చూడండి, ఇది వచ్చేసి హ్యాండ్ పార్ట్ ఇలా వస్తుంది మనకి. ఇలా హ్యాండ్స్ వస్తాయి. బ్యాక్ పార్ట్ కూడా హైలైట్గా ఉంటుందండి. చూడండి, ఇది బ్యాక్ పార్ట్, ఇలా బ్యాక్ పార్ట్ వస్తుంది. డిఫరెంట్ నెక్ అండి, మంచి కట్ వర్క్ ప్యాటర్న్లో నెక్ వచ్చింది. సైడ్కి వచ్చేసి ఫ్లవర్ బంచ్ వస్తుంది, డీప్ నెక్ వచ్చేస్తుంది మనకి. ఇది మంచి కృష్ణా గ్రీన్ అంటారు కదా, ఆ కలర్. ఆ కలర్ పైన గోల్డ్, రెడ్, పింక్ కలర్తో డిజైన్ చేశాను. చాలా బాగుందండి. మీరు ఇలా పేరప్ చేసుకొని తొడిగినా కానీ చాలా బాగుంటుంది. లేదా ఒత్తి శారీ కావాలనుకునే వాళ్ళకైతే 400 ప్లస్ 50 షిప్పింగ్లో ఇస్తున్నానండి. లేదు మాకు విత్ బ్లౌజ్ కావాలి అంటే 800 షిప్పింగ్ అనేది ఫ్రీ ఇస్తున్నానండి. ఈ వర్క్ మీరు కంప్యూటర్ వర్క్ అనేది సపరేట్గా కనుక చేయించుకుంటే 150 క్లాత్ ఎక్స్ట్రా యాడ్ అవుతుంది. 600 అనేది ఈజీగా పడుతుందండి. ఇది మీరు కంప్యూటర్ వర్క్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి స్టిచ్చింగ్ చేయించుకుంటే ఈ బ్లౌజెస్ ఏవైనా కానివ్వండి, 600 వర్త్ గల శారీస్ ఈరోజు నేను మీకు 400లోనే ఇచ్చేస్తున్నాను. కాకపోతే మీరు సింగిల్ బ్లౌజ్ తీసుకున్నా నాకేమీ ఇది లేదు, బ్లౌజ్ తీసుకున్నా 50 రూపీస్ అడిషన్గా మీకు షిప్పింగ్ అనేది పడుతుంది. శారీ తీసుకున్న 50 రూపీస్ పడుతుంది. రెండు తీసుకుంటే 800లో ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. 400 400లో మీకు ఇవి రెండు వచ్చేస్తాయి. చూసుకోండి, కాంబో అనేది దీనికి నేను ఇది సెట్ చేశాను, దీనికి వైట్కి ఆరెంజ్ సెట్ చేశాను. ఆరెంజ్ వద్దు అనుకుంటే గ్రీన్ కలర్ అయినా తీసుకోండి. ఇంకా ఏంటంటే రోజు వీడియోస్ మనం కరెక్ట్ టైంకి పోస్ట్ చేస్తున్నాను, చూడండి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఈరోజు వీడియో ఒకవేళ కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు వీడియోస్లో నేను శారీస్ అనేవి మీకు చూపిస్తున్నానండి, కట్ పీసెస్ చూపిస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు వెనుక మన వీడియోస్ చూసి ఆర్డర్ చేసేసుకోండి. ఈ శారీస్ అయితే మొన్న వీడియోలో పోస్ట్ చేశానండి, వెంటనే సోల్డ్ అవుట్ అయిపోయాయి. ఓన్లీ 2 శారీస్ మాత్రమే మిగిలాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా గ్రాబ్ చేసేసుకోండి. ఇంకోటి, లైక్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. వీడియోకి అయితే లైక్ చేయట్లేదండి. 20 లైక్స్ ఇచ్చినా కానీ మీకు కంపల్సరీ ఒక కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ మీకు ఫ్రీ షిప్పింగ్ చేస్తానండి. నేనే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. 20 లైక్స్ ఇవ్వాలి, మినిమం 20 లైక్స్ ఉన్నా కానీ నా వీడియోకి అందులో ఒకళ్ళకి కంపల్సరీగా నేను కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది మాత్రం మర్చిపోకండి ప్లీజ్. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలి అండ్ లైక్ చేయాలండి. కంపల్సరీ మీకు కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అనేది నేను ఫ్రీ షిప్పింగ్లో ఇస్తానండి.